Hello all, welcome back to one more mini vlog. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు సండే స్పెషల్ కదా. ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే నేను నాటుకోడితో స్టార్ట్ చేస్తున్నాను. నాటుకోడి పులుసు చేశాను. ఇక్కడ పక్కనే నేను బిర్యానీ పెట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి మటన్ బిర్యానీ అండి. ఇందులో బోన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. బోన్స్ ఎక్కువ వేసి చేస్తాను, నాకు చాలా ఇష్టం అన్నమాట. బోన్స్ ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే రైస్లోకి మనకు చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇదంతా చక్కగా ఉడికిన తర్వాత శుభ్రం చేసుకున్న రైస్ని ఇందులో వేసేస్తున్నాను. మనం మసాలాలోనే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది చిట్టి ముత్యాల రైస్ అండి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీనికి మీరు ఎసురు ఎలా వేసుకోవాలంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించి వేసుకోండి. అప్పుడు కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది రైసు. సండే అనగానే నాన్ వెజ్ కదా. ఇక్కడ నిలబడి చేసేసరికి ఒక 2 అవర్స్ పట్టిందండి. ఈ వ్లాగ్ అయితే 5 మినిట్సే ఉంది. కాకపోతే నా వంటలు మాత్రం 2 అవర్స్ పైనే పట్టింది. నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి నాకు ఇక్కడ. ఇది ఒక్కటే కాదండి, ఈ నాటుకోడి బిర్యానీనే కాదు, ఇంకొక స్పెషల్ కూడా ఉంది. ఈ వ్లాగ్ చూస్తూ ఉండండి ఎండింగ్ వరకు, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కింద మసాలా అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఎసురు అనేది వేసేసుకోవాలి ఫ్రెండ్స్. నేను నాటుకోడి పులుసు అండ్ ఇంకా బిర్యానీ ఇవన్నీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఒకసారి చూడండి. నా స్టైల్లో ఎలా చేశాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎసురైతే వేసేస్తున్నాను. ఈ ఎసురు మరిగి మనకు రైస్ అవ్వడానికి ఒక మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఆ లోపల నేను ఏం చేస్తున్నానంటే నైటే నానబెట్టి పెట్టుకున్న అలసందల వడలండి నానబెట్టేసుకొని పొద్దున్నే వీటిని మిక్స్ చేసేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ కలిపేసుకున్నానండి. ఇప్పుడు వీటిని వడలు వేసేస్తానంటే గారెలు అన్నమాట. మీ సైడ్ గారెలు అంటారు, మా సైడ్ వడలు అంటాము. గారెలు వేసేసుకుందాము, ఎందుకంటే ఇప్పటికే 1:30 అయింది టైము. చాలా ఆకలి మీద ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వేసేసిస్తే తినేస్తారనమాట. బిర్యానీ అయ్యే లోపల వడలు తిని కొంచెం రిలాక్స్ అవుతారు మా ఇంట్లో వాళ్ళు. వడల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక కవర్ మీద ఇలా ఒక చిన్న సైజులో మనము స్ప్రెడ్ చేసుకొని హోల్ పెట్టేసి వేడి వేడి నూనెలో వేసేసుకోవాలండి. కాకపోతే ఇక్కడ నూనె వేడైన తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకోండి, లేకుంటే పైన మాత్రమే ఉడుకుతుందనమాట, లోపల ఉడకదు. అందుకోసం అనేసి మంటని సిమ్లో పెట్టుకొని చేసుకోండి.
గారెలు, నాటుకోడి రైస్ అయ్యే లోపల మనకి ఇవి ప్రిపేర్ అయిపోతాయి. ఆ లోపల కొంచెం ఆకలి తీరుతుంది అనమాట పిల్లలకి కానీ కొంచెం షుగర్ పేషెంట్స్కి. ఎందుకంటే చర్చికి వెళ్ళేసి వచ్చామండి, కొంచెం లేట్ అయింది. నేను 12కి స్టార్ట్ చేశాను ఈ వంటలన్నీ, 2 అయింది అయిపోయేసరికి. మధ్యలో టిఫిన్ కూడా చేయలేదన్నమాట వీళ్ళు, చాలా ఆకలి మీద ఉన్నారు. అందుకే తొందర తొందరగా గారెలు వేసి ఇచ్చేస్తున్నాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోవడమే అండి. ఇప్పుడు చూడండి, ఎమ్మి ఎమ్మి క్రంచీ క్రంచీ గారెలండి. క్రంచీగా రావాలంటే ఒక చిన్న టిప్ అండి, నైట్ నానబెట్టేటప్పుడే ఒక గుప్పెడు బియ్యం కూడా వేసేసుకోండి, దానివల్ల బాగా క్రంచీగా వస్తాయి. ఇప్పుడు మా వాళ్ళు తినేస్తున్నారు వేడి వేడి వడలు, నాటుకోడి పులుసు అండి. ఇంకా రైస్ అవ్వలేదు, ఇంకా రైస్ కుక్ అయ్యే లోపల వడలు అయితే తొందరగా ప్రిపేర్ అయిపోయినాయి. ఇవి తినేసి కొంచెం రిలాక్స్ అవుతారు. ఆ లోపల మనము అన్నం అనేది చేసేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో కొంచెం పిండి తీసి పక్కన పెట్టానండి. ఇది ఎందుకు తీసానంటే తీపి వడలు చేయడానికి తీసానండి. కొంచెం దీంట్లో బెల్లం పొడి వేస్తున్నాను, కొద్దిగా తీసానండి. బెల్లం పొడిని చక్కగా మిక్స్ చేసేసుకొని, అంటే ఉప్పు వేయకముందే పక్కన పెట్టుకున్నాను అనమాట. మిక్స్ చేయగానే పక్కన పెట్టేసి ఇలా మనం చేత్తోనే గారెలు వేసుకోవాలి. దీనికి కవర్ వాడామంటే కొంచెం లూజ్గా అయిపోతుంది, అందుకనేసి నేను చేత్తోనే వేసేస్తున్నాను. కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే కొంచెం క్రిస్పీగా అవుతుంది. నాకు అంత టైం లేదు, సో అందుకు ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నానండి. ఇవి వచ్చేసి తీపి గారెలు అనమాట. అంటే మనము గారెలు తినేసి బిర్యానీ తినిన తర్వాత తీపి తినాలనిపించినప్పుడు ఈ తీపి గారెల్ని మీరు టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది ఇది కూడా. చూడండి, ఇవి ఫాస్ట్గా మాడిపోతాయి, సో మంటని స్లోగా పెట్టేసుకొని చేసుకోండి. ఇప్పుడు మన రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేడివేడిగా ఉందండి రైస్, చాలా బాగుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. ఈ వేడి మీద నెయ్యి వేసినప్పుడు ఇంకా టేస్ట్ వస్తుందంట, అది నాకు తెలిసి. ఇప్పుడు చూడండి, రైస్ అయిపోయింది. వేడి వేడి మటన్ బిర్యానీ, నాటుకోడి పులుసు అండి. చాలా టేస్టీగా ఉంది. అందులో ఫుల్ ఆకలితో ఉన్నారు అందరూ, ఫాస్ట్ ఫాస్ట్గా తినేసారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇస్తాను, చెక్ చేయండి. Thanks for watching. Bye. Happy Sunday.